తిరుప్పావై 10 వ పా శురము. నొత్తుచ్చు వర్కం పుగుగిన్ర అమ్మన్నాయ్ మాత్తా ముత్తారారో వాశలు తిరవాదర్ నాత్తా తుళ్ళాయిముడి నారాయణన్ నమ్మాళ్ పొత్తా పరై తరుం పండోరున్నాళ్ కుత్తా తీన్వాయి వీలింద కుంభకరుణనుమ్ము తొత్తు మునక్కే పేరుందు ఇల్లు తాను తందానో అత్త అనందలుడయ్యాయ్ అరుంగలమే తెత్తామాయ్ వందు తిరవేలో రెంబావాయ్. తాత్పర్యము: మేము రాక పూర్వమే నోము నోచి దాని ఫలముగా సుఖముననుభవించుచున్న ఓ తల్లి, తలుపు తెరవకపోయినను మాట కూడా పలుకవా? మరి పరిమళము వెదజల్లు తులసి మాలలు అలంకరించుకొని కిరీటమును ధరించిన నారాయణుడు ఏమియును లేని మా వంటి వారము మంగళము పాడినప్పటికిని పరై అను పురుషార్థమునిచ్చెడు పుణ్యమూర్తి పూర్వము కుంభకర్ణుడై మరణించుచు తన గాఢ నిద్రను నీకు సమర్పించినాడా? అధికమైన నిద్రమత్తును విడువని ఓ తల్లి, మాకందరకును శిరోభూషణమైన దానా, నిద్ర నుండి మేల్కొని మైకమును విడచి స్థిమితపడి వచ్చి తలుపు తెరవుము, నోరు తెరచి మాటాడుము, కప్పుకొను దుప్పటి తొలగించి మాకు మీ దర్శనమును నొసంగుము అని ఈ పాశురమునందలి భావము. ఆండాళ్ తిరువడిగలే శరణం.